గుడివాడలో జెడ్ చైర్పర్సన్ హారికపై దాడి చేసిన వారిపై హత్యానేరం కింద కేసు పెట్టాలని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు. గుడివాడలో జడ్పీ చైర్పర్సన్ హారికపై దాడికి నిరసనగా పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ ఆధ్వర్యంలో 46వ డివిజన్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వైసీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. నల్ల బ్యాడ్జీలు ధరించి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ మహిళ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గా ఉండడం కూటమి నాయకులకు ఇష్టం లేదన్నారు. జిల్లా జెడ్పీ చైర్పర్సన్ హారికపై దాడి జరిగితే ప్రభుత్వం చూస్తూ ఉండిపోయిందన్నారు. బీసీ మహిళలకు తక్షణమే క్షమాపణ చెప్పాలన్నారు. మహిళలపై దాడి చేయడమే నా సుపరిపాలన అని ప్రశ్నించారు. కూటమి నాయకులకు పోలీసులు అండగా మారారన్నారు. మహిళలకు జగన్ ప్రభుత్వంలో అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారని, కూటమి ప్రభుత్వంలో జెడ్పీ చైర్పర్సన్కే రక్షణ లేకపోతే ఒక సామాన్య మహిళకు పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, వివిధ డివిజన్ల అధ్యక్షులు, వివిధ క్లస్టర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
ఖండించండి బీసీ మహిళపై దాడిని, ఖండించండి బీసీ మహిళపై దాడిని, ఖండించండి బీసీ మహిళపై దాడిని. క్షమాపణ చెప్పాలి కూటమి ప్రభుత్వం బీసీలకు వెంటనే, క్షమాపణ చెప్పాలి బీసీలకు వెంటనే కూటమి ప్రభుత్వం, క్షమాపణ చెప్పాలి కూటమి ప్రభుత్వం బీసీలకు వెంటనే. కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మహిళా జెడ్పీ చైర్మన్ పై దాడులు.
ఏదైతే నిన్న గుడివాడలో జరిగిన సంఘటన, దాన్ని పూర్తిగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా ఖండిస్తున్నాం. ఒక బీసీ మహిళ ఉమ్మడి కృష్ణా జిల్లాకి జడ్పీ చైర్పర్సన్గా పనిచేస్తున్న మహిళ మీద ఏ విధంగా దారుణం ఈ టీడీపీ గుండాలు చేశారో అది రాష్ట్రం కాదు లోకమంతా కూడా చూడడం జరిగింది. ఒక పార్టీ మీటింగ్కి వెళుతుంటే ఎంత దారుణంగా కారుని అద్దాలు బావులు కొట్టి భయభ్రాంతులుగా, నిన్న వాయిస్ చూస్తున్నాము, రాడ్లతో అద్దాలు బావులు కొట్టి వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేసేట్టుగా వారి మాటల్లో వినడం జరిగింది. అంటే ఒక బీసీ మహిళగా కృష్ణా జిల్లా చైర్పర్సన్గా ఉండడం మీకు ఇష్టం లేదా? అంటే మహిళలంటే మీరు ఇదేనా, మీరు ఇచ్చే గౌరవం ఇదేనా? ఓ మహిళల గురించి అధ్యాయాలు అధ్యాయాలు ప్రొఫెసర్ లాగా మీరు అందరూ కూడా స్పీచెస్ ఇస్తుంటారు. చంద్రబాబు మొదలు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా మన హోమ్ మినిస్టర్ గారు కూడా, ఆమె కూడా బహుశా ఇంతకుముందు టీచర్గా చేసినట్టుగా ఉంది. వీళ్ళందరూ కూడా లెక్చర్లు ఇవ్వడానికి పనిచేస్తారు తప్ప ఒక మహిళకి ఇంత దారుణంగా గొడవ ఇంత జరుగుతుంటే ఏం చేస్తారు మీరందరూ కలిసి?
మరి పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం బాగా లెక్చర్లు ఇస్తారు, మేము మహిళా పక్షపాతి, మహిళలకు అది చేస్తాం ఇచ్చేస్తామని. ఈరోజు మహిళలకి ఏదైనా మంచి చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే 50% అన్ని పదవులలో నామినేటెడ్లో వాళ్ళందరికీ కూడా అధికారం చూపెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు అంత ప్రాధాన్యత ఇస్తే వీళ్ళు మహిళలు ఎవరైతే పోస్టులో ఉన్నారో వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేసి మీరు రాజకీయాలకు పనికిరారు, మీరు రాజకీయాలు రాకూడదని చెప్పని భయభ్రాంతులు చేసే విధంగా ఒక మహిళని కించపరుస్తూ అక్కడ పోలీసుల సమక్షంలోనే మా నోట్లతో రాని బూతుల మాటలతో మాట్లాడి పక్కన భర్త ఉండగానే దుర్మార్గంగా వాళ్ళ మీద మాట్లాడడం అనేది చాలా బాధాకరం. వీటిని పూర్తిగా కూడా ఖండిస్తున్నాం. యావత్తు బీసీ లోకానికి ఈరోజు కూటమి ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, చెప్పాల్సిందే. ఒక బీసీ మహిళకి జరిగిన దాడిని పూర్తిగా కూటమి ప్రభుత్వం క్షమాపణ చెప్పాల్సిందే. ఎవరైతే ఈ ఘటనకి పాలు పంచుకున్నారో, ఎవరైతే ఈ ఘటనలో ఉన్నారో వాళ్ళందరి మీద కూడా హత్యా నేరం కింద మీరు కేసులు పెట్టాలి. పెట్టకపోతే మహిళల్ని మీరు అవమానించినట్టే, మహిళల్ని రాజకీయంగా అణగతొక్కుతున్నట్టే. ఏదో మీ దగ్గర ఉన్న ఒకళ్ళు ఇద్దరు మహిళల్ని ఏదో హోమ్ మినిస్టర్గా పెట్టాము అని చెప్పి అనుకుంటే నమ్మే పరిస్థితి కాదు. ఈరోజు హోమ్ మినిస్టర్గా మహిళ ఉన్నదంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ దాంట్లో మీరు వెళ్తున్నారు తప్ప మీరు ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు మీరు మహిళలు హోమ్ మినిస్టర్గా పెట్టాల మీరు ఎవరు కూడా. ఈ రోజు మహిళా హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా చెప్తున్నాను, మీకు ఈ రోజు హోమ్ మినిస్టర్ ఉందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు దయ అని చెప్పి మీరు మర్చిపోబాకండి. మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కనీసం మహిళల రక్షణ కల్పించండి. ఎలాగో మీకు శాంతి భద్రతలు మీ చేతిలో లేవు. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పని దుర్మార్గ పరిపాలన, సుపరిపాలన అంటే ఇదేనా? మహిళల మీద దాడి చేయడమా? మహిళలు చంపేయడమా? మహిళలు చంపేయడానికి ప్రయత్నం చేయడమా? ఇదే సుపరిపాలన అంటే? ఇదే కూటమి ప్రభుత్వం సుపరిపాలన అంటే? నేను ఇప్పుడు మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను, చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా బీసీలకు క్షమాపణ చెప్పండి. బీసీ మహిళగా మీరు ఆమె కూడా క్షమాపణ చెప్పాలి. చెప్పి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం మేము తప్పకుండా ఉద్యమాలు చేస్తాము. వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా మేము ఆ జడ్పీ చైర్పర్సన్ గారికి మేము అందరం కూడా అండగా ఉంటామని చెప్పని మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం. చేశారు. మేము ఇక్కడ ఇంటి కింద కార్యక్రమం చేసుకుంటే పోలీసులు అక్కడెక్కడో నుంచుంటారు. నుంచొని తెలుగుదేశం వాళ్ళకి కూటమి నాయకులకి అండగా ఉండడం తప్ప పోలీసు వ్యవస్థ అంతా కూడా కూటమి ప్రభుత్వం అస్తవ్యస్తం అయిపోయింది. పోలీసు వ్యవస్థ అంతా కూడా సర్వనాశనం అయిపోయింది. రెడ్ బుక్ రాజ్యాంగానికి అమలు చేయడానికి తప్ప పోలీసు వ్యవస్థ దుర్మార్గంగా ప్రవర్తిస్తారు. ఓన్లీ కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం, ఏ విధంగా కేసులు పెట్టాలి, ఏ విధంగా లోపలయ్యాలని చెప్పి తప్ప ఈ యొక్క రాష్ట్ర పరిపాలనలో పోలీస్ శాఖ అంతా విఫలమైందని మాత్రం మీ ద్వారా నేను తెలియపరుచుకుంటున్నాను.
అవసరం ఏముంది? ఆమె మీద దాడి చేయాల్సిన అవసరం ఏముంది? ఒక జడ్పీ చైర్పర్సన్కి, ఒక మహిళకి ఈ రాష్ట్రంలోన ఎక్కడా వాళ్ళకి మద్దతు లేదు, వాళ్ళకి రక్షణ లేదు అని అంటే మిగతా మహిళలకి, సామాన్య మహిళలకి ఏమి రక్షణ ఉంటుందని మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో బీసీ మహిళ ఉప్పల హారిక గారికి క్షమాపణ చెప్పకపోతే ఈ పోరాటం ఇలాగే కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము.
Like, subscribe and press the bell icon for new updates.